సరేరా.
ఇదే మన ఇల్లు. కూసో. నువ్వు నాలో ఏం చూసి పెళ్లి చేసుకున్నావు?
నీ మొహంలో ఏమున్నాయని చేసుకోవాలి? పైసలు ఉన్నాయని చేసుకున్నా, పైసలు ఉన్నాయని చేసుకున్నా.
అబ్బా, నా పిల్లని చూడు ఎంత నిజాయితీగా ఉన్నదో, ముఖం మిన్నే బరాబరి చెప్పింది.
అవును, మనకెంత ఆస్తున్నది?
మన ఆస్త అయ్యి ఎంత ఉంటుంది? ఒక యాభై ఎకరాల మామిడి తోట, ముప్పై ఎకరాల శీలక, ఇరవై ఎకరాల పత్తి, గంతే.
మరి గంతే ఆస్తి పెట్టుకొని గీ గుడిసెలు ఎందుకుంటాను?
గిదానే ఈ గుడిసెకు ఒక చరిత్ర ఉన్నదే. నా ఫస్ట్ నైట్ ఈ గుడిసెలే కావాలని నాకు అయ్యగారు చెప్పిండు. అందుకే ఎంత ఆస్తున్నా కూడా ఈ గుడిసెను మాత్రం కూలగొడుతున్నాను. గుడిసెల గుసగుస ఎత్తే వేరే ఉంటుంది, గుడిసెల గుసగుస ఎత్తే వేరే ఉంటుంది.
ఎవడైతే ఆకలితో ఉన్నాడో వాణ్ణి ఎప్పుడూ ఆపలేడు.
నువ్వు గుసగుస పెట్టుడు కాదు, ఆ గుడిసె గులిందనుకో మందే గుసగుస పెడతారు.
ఈ గుడిసె గురించి గుసగుస పెట్టుడు కాదే, ఈ గుడిసెల నా ఫస్ట్ నైట్ జరిగితే దాని గురించి ఊరంతా గుసగుస పెట్టాలి. అదేనే నా లైఫ్ డ్రీము.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నీ డ్రీమ్ బలిపోయింది. కానీ నేనంటే నీ కాడ పైసలు ఉన్నాయని చేసుకున్నా, మరి నువ్వు నన్ను ఎందుకు చేసుకున్నావు?
నేనానే ఏం చెప్పనేగా, ఇరవై ఏళ్ళ నాడు ఏతులు చేసిన ఇరవై లక్షలు కావాలని, ఇరవై ఐదు ఏళ్ళ నాడు కట్టం కింద ఇరవై ఐదు లక్షలు కావాలన్నా. ఇక ముడ్డు కిందకి ముప్పై ఏళ్ళు వచ్చినాక అర్థమైంది, మూడు ముళ్ళు వేయించుకోవడానికి ఈ అమ్మాయి దొరకలేదు. నాకు డౌట్ వచ్చింది, ఇక ఇవ్వలేనా మంచిది అని చేసుకున్నా.
వెనకటికి నీ ఆసంటోడే ఇంట్లో మూకుడున్నదాన్ని మూతి కాల్చుకున్నాడట, ఇంట్లో మూకుడున్నదాన్ని మూతి కాల్చుకున్నాడట. నీది గట్లున్నది కథ.
ఏహే అంతా పక్క పెట్టు. ఇప్పుడు మన ఫస్ట్ నైటే తొందర రెడీ కాపో. నేను రెడీ అయ్యి లోపలికి వస్తా, నేను రెడీ అయ్యి లోపలికి వస్తా.
ఏంది గీ మధ్యాహ్నం పూట ఫస్ట్ నైట్? ఓడైనా గీ మధ్యాహ్నం పెట్టుకుంటాడా?
ఎవరు పెట్టుకుంటలేరు కాబట్టి నేను పెట్టుకుంటాను. నేను ఏది చేసినా కూడా నలుగురు నా గురించే మాట్లాడుకోవాలని చెప్తేనే, అందుకే ఈ నిట్ట మధ్యాహ్నం పెట్టుకుంటాను.
గీ పగటి పూట ఫస్ట్ నైట్ చేసుకుంటే పుట్టే పోరగాళ్ళు ఎడ్డోళ్ళు పుడతారు.
ఏం మాట్లాడతానవే, ఎడ్డెడ పుట్టని ఎర్రెడ పుట్టని నాకు చెప్పిన సిద్ధాంతం మాత్రం నువ్వు పగటిలే వేసుకోవాలన్నారు. పొలం కాడికి అందరు వేనాకనే దున్నమని చెప్పిండే, పొలం కాడికి అందరు వేనాకనే దున్నమని చెప్పిండే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అందుకే నేను ఇప్పుడే పెట్టినా.
ఆడో సిద్ధాంతి, నువ్వో వేదాంతి. గీ పగటి పూట పెట్టుకుంటారా? నేనైతే అస్సలే ఒప్పుకోను.
ఏహే ఊకో, ఒక ఐదు ఎక్కువ తీసుకోకపోతే, ఒక ఐదు ఎక్కువ తీసుకోకపోతే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓరి వారి ఐదు వందలు ఇచ్చుడేంద్రా, నేను నీ పెళ్ళాన్ని అనుకుంటానా ఎవరు అనుకుంటానావు?
సారీ, పొరపాట్లు అలవాటైంది. ఎప్పటికీ ఐదు వందలు టిప్ కింద ఇచ్చేది, ఇంకా అందుకే అన్న ఏమనుకోకు.
అందుకే ముడ్డు కింది ముప్పై ఏళ్ళు వచ్చినా మూడు ముళ్ళు ఓతేసుకోలే నీతోని.
ఈ ముప్పై ఏళ్ళలో మూడు ముళ్ళు అయిపోతుంది. ఒక్కొక్కరికి మూడు షేర్ల నీళ్లు తాగిచ్చిన నా కెపాసిటీ నువ్వేమనుకుంటాను? ఒక్కసారి నువ్వు లోపలికి వచ్చినావు అనుకో, మధ్యాహ్నం పూట ఏంది పొద్దుగాల ఆరు కొట్టగానే పా అంటావు.
లేడికి లేచిందే పరగన్నట్టు ఆగుతనే లేవు కదా.
మరి ఎట్లా అవుతానే? ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటే. ఒకరికి సిగరెట్ అలవాటు ఉంటుంది, ఒకరికి బీర్ అలవాటు ఉంటుంది, ఒకరికి గుట్కా అలవాటు ఉంటుంది, నాకేమో గీ అలవాటు ఉన్నది. ఏం చేయాలి మరి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అలవాటై అలవాటై ఏదో ఒక రోజు ఆరిపోతావు.
ఆరిపోతుంది, వెలిగేయడానికి నువ్వు ఉన్నావు కదనే.
ఛీ, ఈ సొంటని పెళ్లి చేసుకున్న పైసల కోసం.
నువ్వైతే తొందర రెడీగా ఉండు, వస్తానా? ఎక్సర్సైజ్ చేసుడు ఎప్పుడు ఇక. హలో సిద్ధాంతి, ఏ ఓడే ఏంది మొత్తోడే ఏంది? ఆరు నెలల వరకు నువ్వు ఫస్ట్ ఎయిడ్ చేసుకోవద్దా? వేరే అమ్మాయి కాడికి పోదామంటే వాళ్ళని కూడా ముట్టుకోవద్దంటాడు కదా అయ్యగారు. ఎట్లనో ఏమో, ఒక్కొక్కటి సిగరెట్ తాగపోతే మనకి ఎట్లయితే బాత్రూమ్ రాదో, నాకు యువతకం దగ్గరికి పోతే నాకు రాదు కదా, నాకు యువతకం దగ్గరికి పోతే నాకు రాదు కదా. ఇప్పుడు ఏం చేయాలి? నీ అక్క ఏదోటి చేయాలి ఇక.
రాధా, ఓ రాధా, ఉన్నావానే? ఇటు రావే, బయటికి రా.
అబ్బా వచ్చినవా?
రాధా పోయినానే శంకర్ గాడు?
పోయిండు.
మరి రావన్నా?
ఇంకా లేట్ ఎందుకు, రా.
కానీ కొంచెం ఎందుకో భయం అవుతుంది. నీ మొగుని తెలిసిన ఊళ్ళో తెలిసిన ఇజ్జత్ పోతుంది, అనవసరంగా నీ జీవితం నాశనం అవుతుంది.
అట్లా పోయే ఇజ్జత్ కంటే ఇట్లా పోయే ఇజ్జతే నయం. నువ్వేం కాదురా.
పెళ్లి ముందు చక్కగా చెప్పిన అన్ని మంచిగా నేర్పిస్తున్నా అని నువ్వు వింటావా? వినవు. ఇప్పుడేమో నన్ను చంపుతాను. ఇప్పుడు ఎట్లా చెప్పు? ఇజ్జత్ బుద్ధ నా భయం నాకుంటుంది.
నాకు లేని భయం నీకెందుకు, నేను చూసుకుంటారా.
ఈ అవ్వ ఆ నవ్యకు, శ్వేతకు, స్వప్నకు ఇలా నేర్పిస్తప్పుడు గ్రూప్ నేర్పిస్తాను నీకు కూడా. అప్పుడేమో వద్దన్నావు, ఇప్పుడేమో సింగిల్గా రమ్మంటాను. నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలా సార్.
హే హే గ్రూప్లో నేర్చుకుంటే ఏమొస్తుంది? సింగిల్గా నేర్చుకుంటేనే బాగుంటుంది, సింగిల్గా నేర్చుకుంటేనే బాగుంటుంది.
అవ్వ నువ్వు చెప్తినవే. ఇగో పది నిమిషాలే ఉంటా, ఇట్లా నాలుగు రోజులు వస్తా గంతే, అంతకు ఎక్కువ రోజులు అయితే రాదు, నాకు ఓపిక లేదుగా, సరేనా?
సరే, నాలుగు రోజులు అయితే నాలుగు రోజులే, తప్పేకుండా వరుసగా రావాలి.
నీతో తలనొప్పి ఉన్నదే చెప్తా, సరే నువ్వు.
సరే రా.
A few moments later. Several days later.
నేను ఎప్పుడో రమ్మన్న వీణ్ణి, ఇంకా అత్తలేడేంది వీడు?
ఏమైంది? ఉన్నాడానే నీ మొగుడు? ఏం కాదా మరి, పోదామా లోపలికి?
ఏహే అప్పుడే పోయిండు, ఇంతసేపు ఉంటాడా? నువ్వు తొందరగా రా.
వత్తగాని బయట ఎంతో మందికి నేర్పించిందే, నీకు నేర్పించాలంటే కొంచెం భయం అవుతుంది.
ఏహే ఇంకా దీపక్ గాడు గట్లనే అంటాడు, నువ్వు గట్లనే అంటాను, ఎందుకురా మీకు అంతగానం భయం? నేనున్నా కదా.
అమ్మ తోడే, దీపక్ గారు కూడా వచ్చిండా? వానికి నాకు అస్సలే పడనే పడదు. వాడు వచ్చినాక నీకు నేను రానే రానుపో.
ఏ ఎటు పోతానో? వాని పనితనం వాందే, నీ పనితనం నీదే, నువ్వు రా ముందు.
సరే నీ అత్తగాని మళ్ళా దీపక్ అని మాత్రం రానియద్దు మరి.
ఏహే వాడైతే నీకేమైతుందిరా? వాని పని వాంది, నీ పని నీది, నీకు వచ్చే పని నువ్వు చేయరాదు.
వాడు వచ్చిండంటేనే నాకు నచ్చతలేదే. సరే నీ కోసం వస్తాను పైగా బా.
సరే కానీ రా.
A few moments later.
సరే మరి బాయ్.
ఆరు నెలలు ఎవరి దగ్గర పోకుండా నేనేడుంటా, చేతికి రేగలు కూడా అరిగి అరిగి ఆగమవుతానే. అమ్మ తోడు, ఈ నల్లం కూడా ఎవడు?
బిర్యానీ కూడా ఉంటే ఇంకోటి తినిపోతాను, బిర్యానీ కూడా ఉంటే ఇంకోటి తినిపోతాను.
ఓ రాదా జై, నువ్వు బయటికి రా, బయటికి రావే.
కాలు కాలిన పిల్లి లేక ఒకటే ఒర్రుడు ఒర్రుతాను, ఏమైంది అసలు నీకు?
ఏమైందే? ఇప్పటిదాకా చచ్చిపోయినా ముళ్ళపంది చుట్టాడు ఎవడే? అయ్యగారు నన్ను ముట్టకంటే నువ్వు వాని ముడతాను ఆనే. అయ్యగారు నన్ను ముట్టకంటే నువ్వు వాని ముడతాను ఆనే.
ఎందుకు జన్మించితి కలియుగమునా?
అంటే నీకు గాని ఊళ్ళో వాళ్ళకి గాని తెలిస్తే నా ఇజ్జత్ పోతుందని సాటుగా రమ్మన్నా.
ఏం గుండె రావాడిది, ఆ గుండె బతకాలి.
పది గుండెలు బతికేస్తుంది.
అంటే ఇప్పుడు తెలిసి ఇజ్జత్ పోదానే. అయ్యగారు ఆరు నెలలు ఆగమంటే నువ్వు ఆరు నిమిషాలు కూడా ఆగపోతుంది కాదనే. నీ అక్క ఏమనుకుంటానవే?
ఏంది ఆరు నెలల? ఆరు నెలలు నువ్వు బతుకుతేమేమో కానీ నేనైతే బతకా.
ఏంది ఆరు నెలలు ఆగలేవా? ఇదేంది నాకంటే డేంజర్ ఉన్నది, నేనే ఆగుదామని గట్టే ఫిక్స్ అయినా ఇదేమో ఆరు నెలలు కూడా ఆగనంటుంది. అమ్మ తోడే. అగో ఇగో అయిపోయింది అది అయిపోయింది. ఇక నుంచి మాత్రం వాడు మన ఇంటి ముఖాన్ని రావద్దు. ఊళ్ళోనికన్నా వెళ్తే ఉన్నిచ్చేది పోతుంది.
ఇగో ఇజ్జత్ పోయినా మంచిదే, ఏం పోయినా మంచిదే, కానీ నేనైతే వాంతో.
అమ్మ అమ్మ తోడే, ఏంది ఇది? సరే ఏమైంది? వామిటింగ్స్ అవుతానే?
ఏమో అండి నాకు తెలియదు.
నీకు తెలియకుండా నీకు వామిటింగ్స్ అవుతాయని నువ్వేదో కథ నడిపించినావు. ఓ వాడు చచ్చిపోయిండు, నువ్వేదో చేసినవే, నువ్వేదో కథ చేసే ఉంటావే నాకు తెలియదు.
రాదా తొందరపా,
అవురా ఎట్లా పోయేది వీడేవాడే?
నేను చెప్పినప్పుడే దొరుకుతామని ఇల్లే నువ్వే.
ఏం చేస్తానవే? అందుకే నీకు వామిటింగ్లు అవుతానే. రారి నా పిల్లలతో ఏం చేస్తానరా?
ఆగు ఆగురా, ఏని చెప్తా ఇంద్రా.
ఏం చేస్తారా?
వామిటింగ్స్ అవుతానయా? మీకు పెళ్ళై రెండు రోజులు కూడా తెలియదు కానీ గప్పుడు ఎట్లా వామిటింగ్ చేసుకుంటారా నువ్వు?
రెండు రోజులు అయితే ఏంది, రెండేళ్ళు అయితే ఏందిరా? నువ్వు నా కర్రోడు వచ్చినాక కావారా కావారా కావారా?
అరే ఎడ్డి ముక్కపడా, రెండు రోజులకి ఎక్కడ వామిటింగ్ చేసుకుంటారా? అది కూడా నీకు?
అగో ఎవనికి ఎరక ఏ పుట్టలా ఏ పాము ఉన్నదో, నీ దగ్గర ఎంత పవర్ ఉన్నదో, అందుకే రెండు రోజులలో వాంతింగ్ చేయించినవరా నువ్వు.
వసై వాడు ఏదేదో మాట్లాడతా అండే, అసలు ఏమైందో చెప్పు.
పెళ్లి కాకముందు నాకు వంట వచ్చని మీతో నా అబద్ధం చెప్పిన, నాకు వంటే రాదు. ఈయన మా చుట్టపబ్బాయి వంట నేర్పించడానికి వచ్చిండు. ఈయన వచ్చేలోపు నేను వంట చేసుకొని తిన్నా, అదే నాకు ఫుడ్ పాయిజన్ అయ్యి వాంటింగ్స్ అవుతాయి. మీరేమనుకున్నారు అసలు?
అంటే వీడు ఆ కర్రోడు నువ్వు చేసుకుంటలేరా?
అదేంది, ఈయన నాన్ వెజ్ నేర్పించటానికి వస్తాడు, ఆయనేమో వెజ్ నేర్పించటానికి వస్తాడు.
అవునా, వీళ్ళు నీ పాత లవర్లు కాదా?
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడతాను అసలు?